మామూలుగా రక్తం తక్కువగా ఉందని తెలిస్తే డాక్టర్లు ఐరన్ టాబ్లెట్స్ ఇస్తారు. కాని అవి వేసుకున్నా కూడా రక్తం పెరగట్లేదు. ఏంటి పరిస్థితి? అసలు సమస్య ఏమై ఉంటుంది? ఈ విశ్లేషణలో మనం ఈ రహస్యమేంటో చూద్దాం. మనలో చాలామందికి ఎదురయ్యే సమస్యే ఇది. రక్తం తక్కువగా ఉంది అనగానే టక్కున ఐరన్ టాబ్లెట్లు వాడటం మొదలుపెడతాం. కాని నెలలు గడిచిపోతున్నా ఏమాత్రం మార్పు కనిపించకపోతే అప్పుడు ఓ డౌట్ రావాలి, అసలు సమస్య ఐరన్ లోపం కాదేమో అని. దానికి జవాబు కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది. మన దేశ జనాభాలో సుమారుగా మూడు నుంచి నాలుగు శాతం మందికి వాళ్లకి తెలియకుండానే థలసేమియా జన్యు ఉంటుంది. వాళ్లని మనం సైలెంట్ కేరియర్స్ అంటాం. అంటే ఏంటంటే వాళ్లలో ఎలాంటి లక్షణాలు బయటకు కనిపించవన్నమాట. సరే, ఈ జెనెటిక్ కండిషన్ని ఇంకా తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న అనాలజీ చూద్దాం. ఈ ఉపమానంతో ఈ క్లిష్టమైన విషయం కూడా చాలా సింపుల్గా అర్థమైపోతుంది. ఒక్కసారి మన శరీరంలోని ఎర్ర రక్తకణాలని ఆక్సిజన్ మోసుకెళ్లే డెలివరీ ట్రక్కుల్లా ఊహించుకోండి, సరేనా? మామూలు ఐరన్ లోపంలో ఏమవుతుందంటే మన దగ్గర ట్రక్కులు బానే ఉంటాయి, కానీ వాటిలో కార్గో అంటే ఐరన్ ఉండదు. అందుకే అవి ఖాళీగా తిరుగుతుంటాయి. కానీ థలసేమియా మైనర్లో సమస్య ట్రక్కుల్లో కాదు, వాటిని తయారు చేసే బ్లూప్రింట్లోనే ఉంది. ఆ ఫ్యాక్టరీ బ్లూప్రింటే కొంచెం లోపంతో ఉండటం వల్ల తయారయ్యే ట్రక్కులు చిన్నగా, బలహీనంగా ఉంటాయి. అవి పనిచేస్తాయి, కాదనట్లేదు, కాని అంత ఎఫెక్టివ్గా పనిచేయలేవు. ఇక అసలు విషయానికొస్తే, ఇద్దరు తలసేమియా మైనర్ క్యారియర్స్కి బిడ్డ పుట్టినప్పుడు ఎదురయ్యే రిస్కేంటో ఇక్కడ తెలుస్తుంది. తలసేమియా మేజర్లో ఆ ఫ్యాక్టరీ అసలు ట్రక్కులనే తయారు చెయ్యలేదు. ఇది చాలా చాలా సీరియస్ కండిషన్. ఇలాంటి పరిస్థితిలో బిడ్డ బ్రతకాలంటే జీవితాంతం ప్రతి కొన్ని వారాలకొకసారి రక్తమెక్కిస్తూనే ఉండాలి. ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ ఉంది. రక్తహీనత అని చెప్పి ఇచ్చే మామూలు ట్రీట్మెంట్ ఈ కేసులో మేలు చేయకపోగా చాలా కీడు చేసే ప్రమాదముంది. అవును, థలసేమియా మైనర్ ఉన్నవాళ్లు తమకు ఐరన్ లోపముందని పొరపాటుపడి ఐరన్ టాబ్లెట్లు వేసుకుంటే సమస్య అస్సలు తగ్గదు. పైగా ఆ అదనపు ఐరన్ అంతా శరీరంలో పేరుకుపోయి గుండె, లివర్ లాంటి మన ముఖ్యమైన అవయవాల్ని దెబ్బతీస్తుంది. అందుకే కరెక్ట్ డయాగ్నోసిస్ అనేది ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలి. మరి కరెక్ట్ డయాగ్నోసిస్ ఎలా? ఇప్పుడు ఒక నార్మల్ బ్లడ్ రిపోర్ట్లో మనం ఎలాంటి క్లూజ్ వెతకాలో చూద్దాం. ఈ ఆధారాలే మనల్ని సరైన దారిలో నడిపిస్తాయి. కంప్లీట్ బ్లడ్ కౌంట్ అంటే సిబిసి రిపోర్ట్లో ఈ రెండు నంబర్లని జాగ్రత్తగా చూడండి.
ఒకటి ఎంసివి, రెండోది ఎంసిహెచ్. ఒకవేళ ఎంసివి వాల్యూ ఎయిటీ కన్నా తక్కువగా ఉన్నా లేదా ఎంసిహెచ్ వాల్యూ ట్వంటీ సెవెన్ కన్నా తక్కువగా ఉన్నా వెంటనే ఐరన్ టాబ్లెట్లు మొదలుపెట్టకూడదు. దాని బదులు డాక్టర్ని కలిసి తర్వాత టెస్ట్ గురించి అడగాలి. అదే హెచ్పిఎల్సి టెస్ట్. ఈ రక్తహీనత పజిల్ని సాల్వ్ చేసే కీలకమైన టెస్ట్ ఇదే, హై పర్ఫార్మెన్స్ లిక్విడ్ క్రొమాటోగ్రఫీ. సింపుల్గా చెప్పాలంటే హెచ్పిఎల్సి టెస్ట్. ఒక వ్యక్తి తలసీమియా క్యారియరా కాదా అని ఖచ్చితంగా నూటికి నూరు శాతం కన్ఫర్మ్ చేసే గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ అంటే ఇదే. ఇక్కడ రూల్ చాలా సింపుల్ అండ్ క్లియర్. హెచ్పిఎల్సి రిపోర్ట్లో హెచ్బిఏ టూ లెవెల్ గనక త్రీ పాయింట్ ఫైవ్ శాతం కన్నా ఎక్కువగా ఉంటే ఇక కన్ఫర్మ్ అయినట్టే, వాళ్ళు థలసీమియా మైనర్, అంటే క్యారియర్ అని అర్థం. సరే, ఒకరికి కెరియర్ అని తెలిసింది, అక్కడితో కథ అయిపోయిందా? లేదు. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఈ వ్యక్తిగత నిర్ధారణ ఓ ఫ్యామిలీ ప్లానింగ్కి ఎలా దారితీస్తుందో చూద్దాం. ఇది ఒక్కరితో ఆగే విషయం కాదు. ఒకవేళ పార్ట్నర్స్లో ఒకరికి తలసీమియా మైనర్ అని కన్ఫర్మ్ అయితే వాళ్ల పార్ట్నర్ కూడా తప్పనిసరిగా హెచ్పిఎల్సి టెస్ట్ చేయించుకోవాలి. ముఖ్యంగా పిల్లల కోసం ప్లాన్ చేస్తున్నప్పుడు గానీ లేదా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే గానీ ఈ టెస్ట్ చాలా చాలా అవసరం. ఎందుకంత అవసరం అంటారా? ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరూ తలసీమియా మైనర్ అయితే వాళ్లకు పుట్టబోయే ప్రతి బిడ్డకి తలసీమియా మేజర్ వచ్చే ఛాన్స్ నాలుగింట ఒక వంతు, అంటే ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇక్కడ టైమింగ్ చాలా చాలా క్రిటికల్. ఇద్దరూ పార్ట్నర్స్ క్యారియర్స్ అని తెలిస్తే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన లెవెన్ నుంచి ట్వెల్వ్ వారాల లోపు కడుపులో ఉన్న బిడ్డకు ఈ సమస్య ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక స్పెషల్ టెస్ట్ చేయించుకోవాలి. ఈ టైం ఫ్రేమ్ని అస్సలు మిస్ అవ్వకూడదు. ఇప్పటిదాకా ఫ్యాక్ట్స్ చూసాం. ఇప్పుడు చాలా మందిని సరైన టెస్ట్ చేయించుకోకుండా ఆపే కొన్ని అపోహలు, వాటి వెనుకున్న నిజాలేంటో చూద్దాం. ఇది మనం చాలా కామన్గా వినే అపోహ. నేను చాలా ఎనర్జెటిక్గా హెల్తీగా ఉన్నాను, నాకెందుకుంటుంది అని అనుకుంటారు. కానీ అసలు నిజమేంటంటే తలసేమియా మైనర్ అనేది ఒక సైలెంట్ కండిషన్. చాలామంది క్యారియర్స్లో బయటకు ఎలాంటి లక్షణాలు కనిపించవు. కేవలం బ్లడ్ టెస్ట్ చేస్తేనే ఈ విషయం బయటపడుతుంది. ఇక ఆహారం గురించి కూడా బోలెడు అపోహలు ఉన్నాయి. బీట్రూట్, దానిమ్మ లాంటివి తింటే ఈ జెనెటిక్ కండిషన్ని మార్చేయొచ్చని చాలామంది నమ్ముతారు. వాస్తవానికి వస్తే తలసీమియా అనేది ఒక జెనెటిక్ ప్రాబ్లం, అంటే మన డిఎన్ఏకి సంబంధించింది. మంచి ఆహారం తింటే నీరసం రాకుండా ఎనర్జీ వస్తుంది, అంతేగాని ఏ ఆహారమూ మన జన్యువులని మార్చలేదు. సో ఏ ఫుడ్ కూడా దీన్ని నయం చెయ్యలేదు.
మరి ఎప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి? సింపుల్గా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నెల రోజుల పాటు ఐరన్ టాబ్లెట్లు వాడినా హీమోగ్లోబిన్ పెరగకపోతే. రెండు, ఫ్యామిలీలో ఎవరికైనా తరచుగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అవసరమయ్యే హిస్టరీ ఉంటే. మూడు, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నప్పుడు. ఈ మూడు సందర్భాల్లో వెంటనే డాక్టర్ని కలిసి హెచ్పిసి టెస్ట్ గురించి అడగాలి. అందుకే ఈ నిపుణుడు చెప్పినట్టు తలసేమియా గురించి తెలుసుకోవడం భయపడటానికి కాదు, నివారించటానికి. మన చేతుల్లోనే మన నెక్స్ట్ జనరేషన్ని ఈ తీవ్రమైన వ్యాధి నుంచి కాపాడే శక్తి ఉంది. చివరగా ఒక్క విషయం ఆలోచిద్దాం. కొన్ని వందల రూపాయలు ఖర్చుపెట్టి చేసే ఒక సింపుల్ టెస్ట్ ఒక తరం ఆరోగ్యాన్నే కాపాడగలదు. అలాంటప్పుడు ఈ విషయం తెలియకపోవటం వల్ల మనం చెల్లించే అసలు వెల ఎంత?